గ్రామీణ ఓటర్లలో మహిళలే టాప్. రాష్ట్ర వ్యాప్తంగా 1.67 కోట్ల రూరల్ ఓటర్లు. వీళ్ళలో మహిళలు 85,35,935, మగవాళ్ళు 81,66,732. అంటే 4 లక్షల మంది పురుషులు తక్కువ ఉన్నారు. అంటే తాగి తాగి సచ్చింది లెక్క. నిజంగా చెప్పాలంటే పురుషులతో పోలిస్తే మహిళా ఓటర్లు 4 లక్షల పైగా ఎక్కువ. రాష్ట్రంలోని 5,763 ఎంపీ స్థానాల పరిధిలో ఓటర్ల జాబితాలు వెల్లడించడం జరిగింది. ఇది ఏంటి అనేది ఒకసారి చూస్తే మొత్తానికి వ్యవహార తీరు ఎట్లుందంటే తాగి తాగి సావడం అనేది నిజంగా దురదృష్టకరం. కాబట్టి తాగుడు జర తక్కువ వేయాలి. సిగరెట్లు తాగేది వీళ్ళే, మందు తాగేది వీళ్ళే, కాబట్టి సచ్చేది కూడా వీళ్ళే. వీరిలో రాష్ట్ర వ్యాప్తంగా 1.67 కోట్ల రూరల్ ఓటర్లు, గ్రామీణ ఓటర్లు మహిళలే అధికం. ఇంకా ఈ ఒకసారి చూద్దాం. సర్కార్ నుంచి ఎప్పుడు ఆదేశాలు వస్తే అప్పుడు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం రెడీ అవుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఎంపీడీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీల వార్డుల వారీగా పోలింగ్ కేంద్రాలు, తుది ఓటరు జాబితాను జిల్లాల వారీగా ఎన్నికల అధికారులు ప్రకటించారు. తాజా లెక్కల ప్రకారం రాష్ట్రంలో గ్రామీణ జనాభా 1.95 కోట్లు కాగా గ్రామీణ ఓటర్లు 1,67,03,168 మంది ఉన్నట్లు లెక్క తేలింది. ఇందులో మహిళా ఓటర్లు 85,35,935, పురుష ఓటర్లు 81,66,732 మంది ఉండగా ఇతరులు 504 మంది ఉన్నారు. గ్రామీణ ఓటర్ల జాబితాలో సింహభాగం మహిళలే ఉండడం విశేషం. దీంతో లోకల్ బాడీ ఎన్నికల్లో అతివల ఓట్లు కీలకం కానున్నాయి. పురుష ఓటర్ల కంటే దాదాపు 4 లక్షలకు పైచిలుకు మహిళా ఓటర్లు ఉన్నట్టు తేలింది. ఈ కాంగ్రెస్ కానీ, అంతకంటే ముందు ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తాగుడు బానిసలైనటువంటి తెలంగాణ సమాజాన్ని మరింత తాగుడుకు బానిసలు చేయడం జరిగింది. ఎక్కడ కూడా మండల కేంద్రాలు అప్పుడప్పుడు పెద్ద పెద్ద టౌన్లలోనే వైన్ షాపులు ఉండేది. కానీ మన గౌరవనీయులు కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రతి మండల కేంద్రంలో వైన్ షాప్ తీసుకొచ్చిండు. అందుబాటులో ఉన్నాయి కాబట్టి కష్టపడతారు ప్రజలు. కాబట్టి కష్టాన్ని మర్చిపోయేందుకు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, డెత్ డేలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, పేరెంటలు కావచ్చు, దోస్తు కలిస్తే, దోస్తు విడిపోతే, దోస్తు ఊర్లోకి వస్తే, ఊరు నుంచి దోస్తు మళ్ళీ హైదరాబాద్కి పోతే, హైదరాబాద్ నుంచి అమెరికాకి పోతే, ఏం చేసినా దావతులే. అట్లా చేసిండు మన కేసీఆర్. అడుగు పెడితే దావతు, ఇంటి నుంచి బయటికి వెళ్తే దావతు, మళ్ళా బయట నుంచి ఇంటికి వచ్చే వరకు ఫుల్ దావతే, ఏడ చూసినా దావతే, ఇంట్లో కూడా దావతులే. ఇన్ని ఏమో కేసీఆర్ ఏమో మండల కేంద్రాలలో వైన్ షాపులు పెట్టే, మన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంట్లో ఇంట్లో బెల్ట్ షాపులే, 10 ఇండ్లకు బెల్ట్ షాప్, 10 ఇండ్లకు బెల్ట్ షాప్. ఇది మన పాలన. అందుకోసమే గౌరవం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజంగా చెప్పాలంటే తాగుడు ఎక్కువైంది మిత్రులారా. మన దగ్గర తాగడం ఎక్కువైంది, తినడం ఎక్కువైంది, చికెన్ మటన్ కానీ మందు కానీ ఎక్కువైపోయింది. ఎక్కువైన క్రమంలోనే ఈరోజు పురుష ఓటర్లు తగ్గిపోతున్నారు. తాగుడు వీళ్ళే, సిగరెట్లు వీళ్ళే, ప్రభుత్వమే తాగమనే, ప్రభుత్వమే సిగరెట్లు మంజూరు చేసే, కానీ మన సిగరెట్ల పైన సిగరెట్ అనేది ధూమపానం ఆరోగ్యానికి హానికరం అంటే సినిమా థియేటర్లో కానీ, ఫోన్లలో కానీ, వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఏడిపోయినా ధూమపానం హానికరం అనే ప్రతి దుకాణంలో ఈ సిగరెట్లు దొరికే. మళ్ళా మందు తాగితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, మందు తాగి డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే కేసు పెట్టేది పోలీసు వాళ్ళే. తాగమని చెప్పేదేమో రేవంత్ రెడ్డి, అప్పుడున్న కేసీఆర్ ఇదే చెప్పే. వైన్ ఎక్సైజ్ అధికారులను బాగా తాగమని ఎక్సైజ్ అధికారులు తాపించేటట్టు అందుబాటులో ఉంచాలి, మందు ఊరూరుకోవాలి, పల్లె పల్లెకోవాలి, తండ తండకోవాలి, ప్రతి 10 మంది ఇళ్లలో ఒక బెల్ట్ షాప్ ఉండాలనేమో రేవంత్ రెడ్డి చెప్తుండే, అప్పుడున్న కేసీఆర్ చెప్పే. ఎక్సైజ్ అధికారులు అదే చేస్తున్నారు. ఇక వీడు తాగనీకనేమో బార్లు పెట్టిరు, తాగనీకే వైన్ షాపులు పెట్టిరు, తాగనీకనేమో బెల్ట్ షాపులు పెట్టిరు. తాగి వీడు ఇంటికి పోదామని ఇంటికి పోతుంటేనేమో పోలీసులు పట్టుకొని మళ్ళీ వానికి ఫైన్ వేసారు. అంటే తాగితే రాష్ట్ర ప్రభుత్వానికే లాభం, తాగి దొరికితే పోలీసు వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వానికి పైసలే. కుక్కని కొట్టినట్టు కొడితే పైసలని సమాధి ఉంటుంది కదా మిత్రులారా, అట్లా తాగితే పైసలే, తాగిన తర్వాత దొరికితే పైసలే, ఆడు దొరికిన తర్వాత తాగి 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 సచ్చేది మళ్ళీ వీళ్ళే. ఆ క్రమంలోనే ఈరోజు తాగుడు ఎక్కువైన ఈ క్రమంలోనే సుమారు మహిళల కంటే పురుషులు ఈ తెలంగాణ రాష్ట్రంలో 4 లక్షల మంది తగ్గిపోయారు మిత్రులారా ఓటర్ల. అంటే అర్థం చేసుకోండి, అంటే ఓటర్ ఎవరుంటది? మేజర్లు కాబట్టి తాగుడు కాబట్టి ఈరోజు ఎక్కువ మంది చనిపోవడం జరుగుతుంది. ఇదే తంతు, ఇదే కేసీఆర్ పాలన, ఇదే రేవంత్ రెడ్డి పాలన, ఇలాంటి నాయకుల పాలన ఇట్లా దశాబ్దమో 2 దశాబ్దాలు 3 దశాబ్దాలు కొనసాగితే మహిళలేమో పాపం వాళ్ళు ఉంటారు, వాళ్ళ జనాభా మహిళలు పెరగడం కాదు వాస్తవంగా చెప్పాలంటే, పురుషులు తగ్గిపోతున్నారు, వీళ్ళు చనిపోతున్నారు తాగి తాగి తాగి. కాబట్టి ఇట్లా ఉన్నాయి మన ప్రభుత్వాలు మిత్రులారా. కాబట్టి జర తాగడం దయచేసి తగ్గించండి నాయన. నల్గొండ జిల్లాలో గ్రామీణ ఓటర్లు ఎక్కువ. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. గ్రామీణ ఓటర్లలో నల్గొండ జిల్లా టాప్ లో నిలిచింది. ఈ జిల్లాలో 10,73,506 మంది ఓటర్లు ఉండగా మహిళలు 5,42,589 మంది పురుషులు, మహిళలేమో 5,42,589 మంది, పురుషులేమో 5,30,860 మంది, ఇతరులు 57 మంది ఉన్నారు. ఆ తర్వాతి స్థానంలో ఉన్న నిజామాబాద్ జిల్లాలో 8,51,417 మంది ఓటర్లు కాగా మహిళలు 4,54,621, పురుషులేమో 3,96,778 మంది ఉన్నారు. మూడో స్థానంలో ఉన్న ఖమ్మం జిల్లాలో మొత్తం ఓటర్లు 8,02,690 మంది కాగా పురుష ఓటర్లు 3,88,243, మహిళా ఓటర్లేమో 4,14,425, ఇతరులు 22 మంది. గ్రామీణ ఓటర్ల సంఖ్య తక్కువగా ఉన్న జిల్లా ములుగు జిల్లా. ఈ జిల్లాలో మొత్తం ఓటర్లు 2,29,159 మంది. ఇక ఇందులో పురుషులు 1,10,838 మంది, మహిళలేమో 1,18,299 మంది, ఇతరులు 22 మంది. ఇక భూపాలపల్లి జిల్లాలో 3,02,147 మంది ఓటర్లు ఉన్నారు. దీంట్లో ఉంటే ఓటర్లు ఉంటే, ఇక సిద్దిపేట జిల్లాలో మొత్తం 6,55,958 మంది ఓటర్లు ఉండగా ఇందులో మహిళా ఓటర్లు 3,21,766, పురుష ఓటర్లు 3,34,186 మంది, ఇతరులు 6. ఇక మహబూబాబాద్ జిల్లాలో మొత్తం 5,56,780 మంది ఓటర్లు ఉండగా మహిళలేమో 2,83,064 మంది, పురుషులేమో 2,73,692 మంది, ఇతరులు 24 మంది ఉన్నారు. ఆదిలాబాద్లో మొత్తం 4,49,981 మంది ఓటర్లు ఉండగా పురుషులు 2,19,652, మహిళలు 2,30,313, ఇతరులు 16 మంది ఓటర్లు ఉన్నారు. ఈ జిల్లాలో మహిళా ఓటర్లే ఎక్కువగా ఉన్నారు. ఇక ఆయా జిల్లాలో స్థానిక పౌరులు అధిక శాతం మంది మహిళలు పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. పార్టీలు కూడా ఇందుకు సుముఖంగా ఉన్నట్టు సంకేతాలు పంపుతున్నాయి. ఏ రకంగా చూసినా ఈసారి గెలుపోటములు మహిళా ఓటర్లు నిర్ణయించనున్నారు. రాజకీయ విశ్లేషకులు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరుగుతుంది. కొత్తగా ఇబ్రహీంపేట గ్రామానికి ఎన్నిక. రాష్ట్రంలో జనాభాను బట్టి ఎంపీడీ స్థానాలను వర్గీకరించారు. ఓటర్ల సంఖ్యను బట్టి పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 5,763 ఎంపీడీ స్థానాలు ఉండగా 565 ఎంపీపీ, జెడ్పీటీసీ, అదేవిధంగా 31 జెడ్పీ స్థానాలు ఉన్నాయి. 12,760 గ్రామ పంచాయతీలు ఉండగా వార్డుల సంఖ్య 1,12,534కు చేరింది. ఇక 1,12,720 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇటీవల సంగారెడ్డి జిల్లాలో ఇంద్రేశం, జిన్నారం మున్సిపాలిటీలుగా, నల్గొండ జిల్లాలోని హాలియా మున్సిపాలిటీ పరిధిలోని ఇబ్రహీంపేటను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు పంపించారు. దానికి ఆయన ఆమోద ముద్ర వేశారు. దీంతో ఈ లెక్కలు స్వల్ప మార్పులు చేర్పులు చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. మున్సిపాలిటీ నుంచి వేరైన ఇబ్రహీంపేట గ్రామానికి కూడా సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నిక జరగనుంది. ఇక స్థానిక ఎన్నికలకు మరికొంత టైం. బీసీలకు 42% రిజర్వేషన్లు ఖరారయ్యే వరకు ఎన్నికలకు వెళ్లకూడదని అధికార కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బీసీ బిల్లులపై కేంద్రం నుంచి స్పష్టత లేకపోవడం, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు పంపిన పంచాయతీరాజ్ మున్సిపాలిటీ చట్ట సవరణ బిల్లులు సైతం పెండింగ్ లోనే ఉండడంతో ఈ విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది. కాగా రాష్ట్రంలో ఈ నెల 30లోగా లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన విషయం తెలిసిందే. కానీ ఎన్నికల నిర్వహణకు బీసీ రిజర్వేషన్ల అమలు ప్రధాన అడ్డంకిగా మారింది. అసెంబ్లీ ఆమోదించిన బిల్లుకు ఇప్పటివరకు గవర్నర్ ఆమోదం తెలపకపోవడం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు మొత్తం 50% మించవద్దని నిబంధనలతో ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం ఆచితూచి అడుగు వేయడం జరుగుతుంది. ఈ అగ్రవర్ణ కుల పార్టీలు బీసీలకు న్యాయం చెయ్యవు. న్యాయం చేయకపోగా మళ్ళీ మభ్యపెట్టేందుకే ఈ టైంపాస్ రాజకీయాలు తప్ప వేరే ఏమీ లేదు. పిచ్చోళ్ళని చేసేందుకు బీసీలను. ఎందుకంటే ఇన్ని రోజులు ఈ అగ్రవర్ణ బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇవన్నీ పార్టీలు, ఇన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, ఇవన్నీ పార్టీలు ఇన్ని రోజులు బీసీలని బహుజనులను మోసం చేయడం జరిగింది. దీన్ని మోసం చేసిన క్రమంలోనే ఇన్ని రోజులు వీళ్ళ ఆటలు అనేది సాగడం జరిగింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఇంకా మోసం చేసేందుకే ఇవన్నీ పరిణామాలు. ఇంకా.